కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు రాజీనామా చేసిన వాలంటీర్లు మళ్లీ వారికి విధుల్లోకి తీసుకోవాలని రాజకీయ ఒత్తిడి వల్ల వాలంటీర్లు రాజీనామా చేశాను తప్ప మా ఉద్దేశపూర్వకంగా మేము చేయలేదని ఐదేళ్ల పాలనలో వాలంటీర్లుగా మమ్మల్ని గుర్తించిన ప్రజలు వారికి సేవలు చేశామని వైయస్సార్ నాయకుల వల్లే మేము బలవంతంగా రాజీనామాలు చేయవలసి వచ్చిందని అంతేకాని మేము ఉద్దేశపూర్వకంగా చేయలేదని చాలా నిరుపేద కుటుంబాలు ఉన్నాయని కుటుంబ పోషణ చాలా భారంగా ఉందని దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వేడుకున్నది ఒకటే మా మీద కాస్త కనికరించి మమ్మల్ని మరలా విధుల్లోకి తీసుకోవాలని ఆదోని సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు రాజీనామా చేసిన వాలంటీర్లు ఆందోళన చేపట్టారు. దయచేసి మా కుటుంబం మా పిల్లల భవిష్యత్తు కాపాడుకోవడానికి మరలా మమ్మల్ని వాలంటీర్లుగా తీసుకోవాలని తెలిపారు. కాస్త మా మీద దయ ఉంచాలని వేడుకున్నారు. నాయకులు బలవంతం మేరకు మేము రాజీనామా చేయవలసి వచ్చిందని పదే పదే తెలిపారు. అందుకని సబ్ కలెక్టర్ మరియు ఎమ్మార్వో మున్సిపల్ అధికారులు మాకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాజీనామా చేసిన వాలంటీర్లు పాల్గొన్నారు.
చాలా మంది ఇట్లా ఉన్నారు.
ఆడపిల్లలు ఉన్నారు.
మమ్మల్ని న్యాయం చేయాలని కోరుతున్నాను సార్. మళ్ళీ మమ్మల్ని తీసుకోవాలని వేడుకుంటున్నాను సార్.
ఎంతమంది టోటల్ మీకు ఉద్యోగం నుంచి భయపడించింది?
మా పార్టీ
రాజీనామా చేయాలి.
మొత్తం పార్టీ ఆఫీస్ నుంచి సార్ ముగ్గురు.
ఆఫీస్ నుంచే సార్.
మీ పేర్లు ఏమి వాళ్ళు?
అమిత్, తర్వాత సోమేశ్వర్ రెడ్డి, తర్వాత సందీప్.
ఎక్కడ ఉండేది వాళ్ళు?
వాళ్ళు
ఆదోని లోకల్.
ఆదోనిలో.
ఆదోనిలోనే సార్.
ఆదోని సబ్ కలెక్టర్ గారికి నా నమస్కారం. మేమంతా వాలంటీర్స్ అండి. మమ్మల్ని అంతా బలవంతంగా రాజీనామాలు చేయించినారు. మేము చెయ్యమని చెప్పినా కూడా ఇప్పుడు చేస్తేనే రేపు పొద్దున మా గవర్నమెంట్ వస్తేనే మిమ్మల్ని తీసుకుంటాము, లేకపోతే తీసుకోము. ఇప్పుడు మేము చెప్తేనే మీరు ఎక్కింది. ఇప్పుడు మా మాట వినుకుంటే ఎట్లా? రేపు పొద్దున మా పార్టీ గెలిచిననుకో మిమ్మల్ని తీసేసి వేరే వాళ్ళని తీసుకుంటాం, మాకు అనుకూలంగా ఉన్న వాళ్ళని అని చెప్పి బెదిరించిన దానికి మేము రాజీనామాలు చేసినాం. కానీ మా ఇష్టపూర్వకంగా అయితే ఎవరు రాజీనామాలు చేయలేదు. మేము ఇదే 5,000కి పిల్లల్ని వదిలేసి డెలివరీలు అయినా కూడా ప్రెగ్నెంట్ ఉన్నా కూడా ఇదే పనే చేసుకుంటున్నాం. మేము వేరే ఊరికి కూడా పోకోకుండా ఈ పనులపైన ఆధారపడి ఉన్నాం మేము. ఇప్పుడు సడన్గా చేసిన తర్వాత గవర్నమెంట్ మారింది. ఇప్పుడు మా పరిస్థితి ఏమనేది మాకు అర్థం కావటం లేదు. అంతా లేడీసే ఎక్కువ ఉన్నాం మేము చాలా మంది.
మీకు బెదిరించింది ఎవరమ్మా?
బెదిరించింది ఇంక ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి బెదిరించినారు. ఇంక ఎమ్మెల్యే వచ్చి సందీప్ సార్ బెదిరించినాడు. ఆయన కాల్స్ ఎక్కువ చేసి ఇట్లా చేయండి అని చెప్పారు.
సందీప్ సార్ అంటే ఎవరు?
ఎంఎల్ఓ మా వాలంటీర్స్కి అందరికి కలిపి ఎంఎల్ఓ.
రాజీనామాలు చేసినాం. ఇప్పుడు మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారో కూడా తెలియటం లేదు. మా కుటుంబాలు అంతా రోడ్డున పడ్డాయి. మేము సీఎం సార్కి ఒకటే విన్నపిస్తున్నాము, మమ్మల్ని మరి తిరిగి మరలా వాలంటరీ జాబ్ మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాము.
ఏ వాడమ్మా మీది?
మా 17 వార్డు, నా పేరు మంగమ్మ, సుంకులమ్మ టెంపుల్.
ఏ ఏరియా?
మంగమ్మ నా పేరు, ఆదోని.
అది ఉపయోగించుకుని ఆ జీతం మేము మా కుటుంబాలు కొద్దిగా గడిచేటివి. ఎందుకంటే కొన్ని కారణాల వల్ల, కొన్ని ఒత్తిడి వల్ల మాకు రాజీనామా చేసినాము. అంటే పార్టీ ఆఫీస్ నుంచి పైన మాకు పైన నుంచి ఇట్లా ఒత్తిళ్ళు వచ్చినాయి, మీరు పైనుంచి మీరు కూడా ఒత్తిళ్ళు చేయాలా, నెక్స్ట్ మన గవర్నమెంట్ వస్తుంది కాబట్టి మీరు కూడా మళ్ళీ కంటిన్యూ అవుతారని చెప్పడం వల్ల మేము తొందరపడి రాజీనామాలు అందరూ చేసినాము. మేము మా తప్పులు ఏమంటే మేము ఇట్లా కొద్దిగా ఒత్తిడి జరగడం వల్ల మేము మనస్తాపం చెంది ఎందుకులే ఉంటే ఉంటే ఉండలేని మేము రాజీనామా చేసేసినాము. ఎందుకంటే మాకు కొద్దిగా మా కుటుంబాలకి దీంట్లో అందరూ పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు ఉన్నాం కాబట్టి కొద్దిగా ఇక్కడ నిరుద్యోగులు కూడా ఉన్నారు కాబట్టి మాకు ఏదో తోడ్పడుతుంది, ఏదో మా ఇంటి గడిచిపోతుందని, ఖర్చులకి గడిచిపోతుందని తొందరపడి మేము రాజీనామా చేసినాము. సబ్ కలెక్టర్ గారికి విన్నవించుకున్నది ఏంటంటే పైన వాళ్ళ అధికారులకు చెప్పి మాకు కొద్దిగా వచ్చే ఆ వాలంటీర్ ఉద్యోగం వచ్చేటట్ల చేయమని సబ్ కలెక్టర్ గారిని కోరుతున్నాము. అలాగే మరియు అలా ఎంఆర్ఓ సార్ గారిని, మళ్ళీ అలాగే మున్సిపల్ కమిషనర్ గారిని, అందరినీ అధికారుల్ని మీరు కూడా మాకు సహకరించినటువంటి ప్రెస్ వాళ్ళు కూడా ఇది పై వరకు తీసుకుపోమని మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్.
ముఖ్యమంత్రిని కోరాలి మీరు, వీళ్ళని కాదు, ముఖ్యమంత్రిని కోరాలి.